అరే ఏదో ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్సీకి చెప్పి పెట్టినా హోటల్లో చెక్ చేయమని ఈ చక్కరైందో ఇక్కరైందో తేలుస్తా రైట్ సార్ పోయి చాయ్ తీసుకురాబా ఓకే సార్ బళ్ళ డీజీలో పోయి పోయించుకురాబా ఓకే సార్ ఏమైనా ఎంట్రీ తీసుకుని చూసుకో సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి కదా సార్ సరే ఈ మాట నాకు సరే సార్ ఆడపిల్ల కదా సార్ ఉంటా సార్ ఏదో మత్లబుందిరా రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆడనే పని చేస్తుందేమో చెప్పకు ఆ ఇక్కడే చెప్పడంతో హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలుసు ఎవరు చెప్పారు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని అలా బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ పిల్లట తెలుసాడు నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు ఏంద్రే ఇది నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరిని చూసి అంటే అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళు మంచిగానే ఉంటారా నడిమిట్లో ను నా మాటిను ఊర్లో భూము అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆ బాపకా జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడు చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా మాట్రా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా నా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు హెల్ప్ మన చెప్పుకో సంపేస్తా ఆ బలిగాని ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటా నీకు నేనైతే డాన్స్ ఫిక్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా చెప్తున్నాను ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పు ఉండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుబ్బ మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టమైతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమీ ఉండదు రేవంత్ నా లైఫ్ అంతా అదే ఉంటుంది ఏం కాదు నేను నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయ్యి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు ఆలయం మోసుకుంటారు మౌని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తను అవుతా మౌని ఫైదాకే కదా జాబు ఇప్పుడు చూంబా ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి అమ్మాయి పేసుకుందా తప్పదు కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సార్ హలో అడ మోనిక ఉందా మోనిక ఫోన్ మీ బాబాయ్ మాట్లాడతావా అవుతా సార్ నేను చాలా బిజీగా ఉందండి అట్లానా నేను ఫోన్ చేసినా అని చెప్పు అలాగే

అమ్మా అమ్మా ఇట్ చూడ చూడు రేవంత్ ఫిట్నెస్ సెంటర్ మంచి అన్న ఇక్కడ ఇటు ఇటు ఆ ఫోటోది ప్లే చేయండి థ్యాంక్ యూ ఏం తెలియదు అంతా ఏం చేస్తున్నావు అర్థమవుతుందా ఏడిపోతున్నా ఇది ఆర్మోర్ కాదే హైదరాబాద్ అమ్మా అన్న పనుందంట ఇప్పుడు స్టార్ట్ అవుతుడు అన్న తో బస్ ఏం పోతావే అన్నా అమ్మ నీతో వస్తుందంట తీసుకోపో సరే సరే పోదాం దాకా మంచిది పోతున్నా ఎనీ వన్ కెన్ బి ఎనీథింగ్ కరెక్టే కదా మంచిగా ఉంది చిన్నప్పుడు ఎట్లుండేటోనో తెలుసా కువన్ సంచి బ్యాగు కటారా సైకిల్ మా నాన్న పొలం పాలకి పోయేటోడు నాన్ చనిపోయినాక అంత అమ్మనే అమ్మ చాలా కష్టపడ్డది చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే అని మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని ఇలా అమ్మ మోని చూసి పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే నీ వల్లే అయింది ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయచ్చు అనిపిస్తుంది నాకు మనం పార్ట్నర్స్ అవుతాం ఈ సెంటర్ పెడతాం నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా ఆ రోజే నాకు తెలుసు Дан Сведома.